అమ్మో, లంచ్ రెడీనా?
రెడీ అయిపోయింది ఎప్పుడో. సో ఆల్రెడీ లవ్లీ తినడం కూడా అయిపోయింది. ఇక్కడ చూడండి, క్రాబ్, అలాగే ఫిష్, వంకాయ, చేపల కూర వేసేసుకుంటా నాకు. అలాగే క్రాబ్. ఈ చేపలు తోమడానికి నేను పడిన కష్టం అంతా ఇంత కాదు. సూపర్ అంటే సూపర్. పడిన కష్టం అంతా ఎట్లా పోతుంది.
క్రాబ్ ఎలా ఉంది?
టేస్ట్ చేస్తా. తినేసిన పిప్పిది మంచిగా తినేస్తుంది క్రాబ్ అయితే. మ్మ్. అందుకు అంత మంచిగా తిన్నది లవ్లీ. సూపర్.